Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. నేను ఈరోజు పప్పుచారు చేస్తున్నాను. చాలామందికి పెసరపప్పుతో ఇష్టం అండి, కొంతమందికి కందిపప్పుతో ఇష్టం. నాకైతే కందిపప్పుతోనే ఇష్టం అండి. సో మా అమ్మమ్మ గారు అయితే ఎక్కువ కందిపప్పు వేడి చేస్తుందని, మన పెద్దవాళ్ళు ఏమో పెసరపప్పుతోనే చేసేవారండి పప్పుచారు. నేను ఈరోజు అయితే మా పిల్లలకు కూడా కందిపప్పు అంటేనే ఇష్టం అండి. కర్రీ అయితే పెసరపప్పు తింటారు కానీ పప్పుచారు అంటే బాగోదు మమ్మీ అని పేచీ పెడేస్తారండి. సో దానికోసం అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. అంటే మనం తక్కువ ఉన్న వాటితో కూడా పప్పుచారుని ఈజీగా చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఎక్కువ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే ప్రజెంట్ బెండకాయలు, టొమాటోలు వేస్తున్నానండి నేను ఇప్పుడు. ప్రజెంట్ ఇవే ఉన్నాయి కాబట్టి ఇవి వేసి నేను పప్పుచారు పెడేద్దాం చేస్తున్నానండి. నెక్స్ట్ ఒక 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు నేను తీసి పెట్టుకున్నానండి. ముందుగా పప్పునైతే మనం కడిగి స్టవ్ పైన కుక్కర్లో పెట్టుకుందామండి. ఓకేనండి, పప్పుని కడుక్కొని మనం ఒక 5 నిమిషాల పాటు నానాక కుక్కర్లో స్టవ్ పైన పెట్టేసుకుందామండి. ఓకేనండి, పప్పుని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. అదే కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపును కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. తొందరగా ఉడికిపోద్ది, మెత్తగా కుక్ అవుతుందండి. కొద్దిగా ఆయిల్ అంటే ఒక కొంచెం పావు స్పూన్ అంత. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టేసుకుందాం. పెట్టుకుంటే ఇందులో కొంచెం ఇంకొక ఇంగ్రీడియంట్ వేస్తానండి, చాలా బాగుంటుంది. కొద్దిగా మునగాకు వేసుకుందాం అండి. తర్వాత మనం పప్పుచారు మరిగేటప్పుడు కూడా వేసుకుందాం, చాలా రుచి వస్తుందండి. పప్పు ఉడికేటప్పుడు కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకేనండి, దీన్ని నేను కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం అండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని మనం ఈ కుక్కర్ని పెట్టుకొని ఒక 4 విజిల్స్ వస్తే సరిపోద్దండి. మనకి పప్పు మెత్తగా రెడీ అయిపోద్ది. ఈలోగా మనం వెజిటబుల్స్ కూడా, కూరగాయలు కూడా కట్ చేసుకుందాం. ఓకేనండి, 4 విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 4 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పప్పుచారు అయితే ప్రిపేర్ చేసుకుందాం. అంటే పప్పుచారుకి ఈ మాత్రం చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా టమాటా ముక్కలు, ఆనియన్స్, అదే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే బెండకాయ ముక్కలు, నెక్స్ట్ కొంచెం మునగాకు. ఓకేనండి, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, పప్పు ఉడికిపోయింది కదా. మనం ఈ పప్పుని అయితే కొంచెం మెత్తగా అవ్వాలనుకుంటే కొంచెం ఏదైనా పప్పు గుత్తితో లేదో అనుకుంటే మనకి స్మూత్గా మెత్తగా ఉడికిపోయిందండి పప్పు. నేను వాటర్ కూడా కొంచెం ఎక్కువ వేసాను కదా, స్మూత్గా అయిపోయింది. సో దీన్ని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం మనం ఉడికేటప్పుడు అప్పుడు పప్పు వేసుకుందామండి. ఫస్ట్గా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు రసాన్ని బాగా పిసుక్కొని మరిగించుకోండి. మరిగేటప్పుడు అప్పుడు మనం పప్పుని యాడ్ చేసుకుందాం అండి. పప్పు కలుపుకుందాం. లేదు ఆ పప్పులోనే డైరెక్ట్గా వేసి మరిగించుకొని ముక్కలు అవన్నీ కూడా వేసి మరిగించుకోవచ్చండి. కానీ ఎలాగా పప్పు మనకి కంప్లీట్గా ఉడికిపోయింది కాబట్టి చింతపండు పులుపుని మనం ఉడికించుకుంటే రసం పప్పుచారు బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా వేరే గిన్నె ఎందుకంటే ఇంకా డైరెక్ట్ కుక్కర్లోనే చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను నేను కుక్కర్లోనే. మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టే కంటే ఎలాగ మనం పప్పు ఉడికించిందే కదా కుక్కర్. ఓకేనండి, ఈ మాత్రం చింతపండు రసం తీసుకున్నాను నేను. అంటే మనం పెట్టుకున్న మనం పప్పుచారు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత కొంచెం నీళ్ళు పోసుకోండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం అండి. కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. మనం పప్పు ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా. అలాగే పప్పుచారు కాబట్టి కొంచెం పులుపు కూడా ఉండాలి. ఒక 2 స్పూన్స్, 1.5 స్పూన్ వేసుకుందాం అండి కారం. ఓకేనండి, ఒక 1.5 స్పూన్ కారం వేసుకున్నాం కదా, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే ఒక 1 స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం అండి. నెక్స్ట్ రుచికి సరిపడినంత నేను ఎప్పుడు ముందంతా సాల్టే వేసేదాన్ని అండి, ఇప్పుడు కల్లుప్పు యూజ్ చేస్తున్నాను. అంటే పులుసులు సాంబార్లకి ఇది కొంచెం సాల్ట్ అయితే ఇది ఇంకా డిఫరెంట్ రుచి వస్తుంది కదండి. ఇప్పుడు మనం ముక్కలన్నీ కూడా వేసేసుకుందాం అండి, మరుగు వస్తుంది కదా. ఓకేనండి, మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకుని ఇవన్నీ కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటో ముక్కలు అన్నీ కూడా, అలాగే బెండకాయ ముక్కలు. పప్పుచారులో ఇంకా మన ఇష్టం అండి ఆప్షను. ఆనపకాయ ముక్కలు, తర్వాత వంకాయలు, ములక్కాడ అన్నీ వేసుకోవచ్చండి సాంబార్ లాగే. కాకపోతే సాంబార్కి పప్పుచారుకి డిఫరెన్స్ ఏంటి, సాంబార్లో సాంబార్ పౌడర్ వేస్తాం అంతే. పప్పుచారు కంటే ఇంకా అలాంటిది ఏమి సాంబార్ పౌడర్ వేయకుండా చేస్తాం కాబట్టి. ఓకేనండి, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. బాగా టేస్ట్ వస్తుందండి. చెప్పాను కదా మునగాకు తోట తోట వేసేస్తున్నానని అనుకోకండి, కానీ పప్పుచారైనా సాంబార్ అయినా నేను పప్పు ఐటమ్ ఏది చేసినా వేస్తానండి. చాలా రుచి బాగుంటుంది. రుచితో పాటు మనకి హెల్తీ కూడా కదండి, అందుకనేసని. ఓకేనండి, దీన్ని బాగా మనం మరిగిన తర్వాత, మరిగేటప్పుడు అప్పుడు మనం పప్పు యాడ్ చేసుకుందాం అండి.
దీన్ని ఒక 15 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. పప్పుచారు అనేది కొంచెం బాగా మరిగితే, చింతపండు రసం ఎంత బాగా మరిగితే పులుపు మనకి అంత రుచి వస్తుందండి. ఓకేనండి, ఒక 15 నిమిషాల పాటు మనం దీన్ని మరిగించుకుందాం. ఓకేనండి, మనకి పప్పుచారు బాగా మరుగుతుంది కదండి. మరిగేటప్పుడే మనం పప్పుని కూడా యాడ్ చేసుకుందాం అండి. ఇది ఎంత ఎంత మరిగితే అంత రుచి అండి. ముక్కలు కూడా చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, అంతే అంతే రుచిగా కూడా ఉంటుందండి. ఒక 15 నిమిషాల పాటు అంటే అలా మరిగితే ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి కదండి. అప్పుడు మనం పప్పుని యాడ్ చేసుకుందాం అండి. పప్పు వేసుకుందాం. ఓకేనండి, బాగా మరిగింది కదా ఒక 15 నిమిషాల పాటు. ఇప్పుడు మనం ఇందులో ఈ పప్పుని ముందుగా ఉడికించుకున్న మెత్తగా చేసుకున్న ఈ పప్పుని వేసుకుందాం అండి. ఇంకొక 5 నిమిషాలు పప్పుతో పాటు ముక్కలు కూడా ఉడికితే చాలా రుచిగా ఉంటుందండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుందాం అండి. ఫస్ట్లో మనం కొద్దిగా వేసుకున్నాం కదా, కొంచెం పప్పుచారు కదండి, పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు కూడా కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇది బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇందాక ఫస్ట్ ఒక మరిగింది కదా, 15 నిమిషాల పాటు చింతపండు రసం మరిగింది. తర్వాత మనం పప్పు వేసుకున్నాక కూడా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్నాం కదండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఓకేనండి, పప్పుచారు కంప్లీట్గా మరిగిపోయిందండి. ఒక 20-25 నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి కంప్లీట్గా మరిగిపోద్దండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం అండి. పోపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. పోపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ ఏం అవసరం లేదండి. కొంచెం ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం అండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులండి, కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, అలాగే 3 ఎండుమిరపకాయలు వేసుకుని కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాం. ఒక చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. అలాగే చెప్పాను కదండి, మనం తాలింపులో కూడా నేను కొద్దిగా వేస్తానండి, కొద్దిగా మునగాకు, అలాగే ఒక 2 కరివేపాకు రెమ్మలు. ఓకేనండి, వేగిపోయింది కదా. ఇప్పుడు మనం పప్పుచారులో వేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి.
చూసారా అండి, పప్పుచారు ఎంత రుచిగా, అంటే ముక్కలు అవి కూడా ఎంత బాగా ఉడికాయో. ఎనీవే ఫ్రెండ్స్, కందిపప్పుతో పప్పుచారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.